మీ పేర్లు చెప్పండి ఫస్ట్.
నా పేరు మాగాపు జాను వెంకట తేజశ్రీ. నేను ఒకటో తరగతి చదువుతున్నాను.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు అమృత వర్షిణి. నేను ఒకటో క్లాస్ చదువుతున్నాను.
మీ స్కూల్ పేరు?
MPP UP school, Erakalanka.
సరే, అయితే ఇప్పుడు పద్యాలు చెప్తారా మీరు?
Yes teacher.
గంగి గోపాలు చెప్పండి.
గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైనను నేమి కరము పాలు, భక్తి కలుగు గూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
నిక్కమైన
మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకురాలు తట్టెడేల, చదువు పద్యమయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ.
వాక్కు వలన చెప్పండి.
వాక్కు వలన గలుగు వరనగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కడైశ్వర్యము, విశ్వదాభిరామ వినురవేమ.
అల్పుడెప్పుడు పలుకు చెప్పండి.
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కొంచెం రోగునట్లు మోగునట్లు కరటమ్మ మోగున, విశ్వదాభిరామ వినురవేమ.
నీళ్లలోన మొసలి.
నేలలోన ముసలి దిగుడి ఏనుగు, బయట కుక్క చేత భంగపడును. తన స్థాన బలిమి కాని తన బలిమి కాదయ, విశ్వదాభిరామ వినురవేమ.
స్థాన. అనువుగాని చోట.
అనువుగాని చోట నదిగిలమనరాదు, కొంచెముండుటల్ల కొదువ కాదు, కొండార్థమందు కొంచెమయ్యుండురా, విశ్వదాభిరామ వినురవేమ.
అన్ని దానములు.
అన్ని దానముల అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు,
ఎన్న
ఎన్న గురిమి కన్నా ఎక్కువ లేరయా, విశ్వదాభిరామ వినురవేమ.
అంతరంగమందు.
అంతరంగమందు అపరాధములు చేసి మంచివారి వలన మనుజుడుండు, కొంచెం ఇతరులెరగకుండా ఈశ్వరుడెరగడా, విశ్వదాభిరామ వినురవేమ.
నితరులెరుగు. Okay, very good.